నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూలై 3వ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కన్యా రాశిలో హస్త నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. హర్ష నక్షత్రాధిపతి చంద్రుడు. మేషరాశి ఈరోజు వీరికి చాలా బాగుంది. ఒక ఆరోగ్య విషయం శ్రద్ధ తీసుకోండి. గతం నుంచి అయితే కొంత ఉపశమనం ఉంటుంది. ఈరోజు వృషభ రాశి వారికి సంబంధాలపై ప్రభావం పడుతుంది. దంపతుల మధ్య, ప్రేమికుల మధ్య ప్రాధాన్యత ఇవ్వండి. అపార్థాలకి దూరం అవుతారు కనీసం కనిపిస్తుంది. మిగతా చాలా బాగుంది. ప్రమోషన్కి అనుకూలం. మిథునం ఈరోజు వీరికి ఉద్యోగంలో మంచి అనుకూలత, వ్యాపార లాభాలు ఉన్నా అయితే పార్ట్నర్తో జాగ్రత్త, అపార్థాలకి. కుటుంబంలో శ్రద్ధ చూపండి. ఆరోగ్యంకి కూడా దృష్టి పెట్టాలి. వాహనాలతో జాగ్రత్త. కర్కాటకం ఈరోజు వీరు ఆరోగ్య విషయంలో చాలా ఆందోళన, భయం, ఒత్తిడి ఉండొచ్చు. ఓపికతో ఉండండి. పూర్వీకుల ఆస్తి సంబంధించిన ప్రయోజనాలకి ఆస్కారం. కుటుంబంలో గొడవలు అవాయిడ్ చేయాలి. ప్రేమికులకి బాగుంది. సింహం ఈరోజు సింహరాశి వారికి ఆరోగ్య విషయం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. హైలైటెడ్ చేయబడుతుంది ఈ విషయం. అయితే అలాగే కుటుంబంలో గొడవలకి, అపార్థాలకి చర్యలు తీసుకోవాలి. జాబులో అనుకూలంగా లేదు. ఈరోజు ఓపికతో ఉండాలి. ప్రేమ, జీవిత, లైఫ్ పార్ట్నర్ సంబంధాలు బాగుంటాయి. కన్య ఆరోగ్య విషయం ఈ కన్యారాశి వారు శ్రద్ధ తీసుకోవాలి. అలాగే ఆర్థిక విషయాలలో సక్రమంగా నిర్వహించాల్సి ఉంటుంది. కుటుంబంలో సఖ్యతకి మెరుగవుతుంది. అయితే వృత్తి ఉద్యోగాల్లో మాత్రం చాలా పనిలో ఆలస్యాలు, ఆదాయంకి ఆటంకాలు ఏర్పడతాయి. తుల ఈరోజు వీరి ఆరోగ్యంకి బాగుంది. ఆదాయంకి పర్లేదు. కుటుంబంలో కొద్దిపాటి అలజడి ఆస్కారం. ప్రేమికులు అపార్థాలతో దూరం అయ్యేది కనిపిస్తుంది. దంపతుల మధ్య కూడా అపార్థాలు ఆస్కారం. అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలు కనపడుతున్నాయి. వృశ్చికం వృత్తిలో కొద్దిపాటి సమస్యలు, ఖర్చులు సూచిస్తున్నాయి. అలాగే పార్ట్నర్ మధ్య సఖ్యత లోపిస్తుంది. ఎక్కువగా స్త్రీల వల్ల కలిగే ఇబ్బందికర కాలాన్ని సూచిస్తుంది. ఆర్థికంగా కూడా అంత మంచి రోజు కాదు. ధనస్సు ఆరోగ్యం సరిగా లేకపోవడం వంటివి ఉండొచ్చు. చాలా కాలం జాబ్ లేకుండా ఉండేది దానికి సూచనలు ఉన్నాయి కాబట్టి జాబులో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక అడ్డంకులు ఉంటాయి. స్త్రీల నుండి ఇబ్బంది ఉంటుంది. కుటుంబంలో సఖ్యత ఉన్న వ్యాపారంలో ఖర్చులు, నష్టంకి ఆస్కారం. ఉద్యోగస్తులు కూడా జాగ్రత్త తీసుకోవాలి. మకరం ఈరోజు వీరికి అన్ని విధాలా బాగుంటుంది, ఇంటా బయట. కాకపోతే ఒక్క విషయంలో ఆరోగ్యంకి శ్రద్ధ చూపాలి. అధిక ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఉంటుంది. కుంభం వ్యాపారాలలో మంచి నిర్ణయాలు తీసుకుంటానికి అనువైనది ఈరోజు. జాబులో కూడా పర్లేదు, నిన్నటి మీద బాగానే ఉంది. ఏది ఏమైనా అన్నింటా సాధారణంగా కంటే సగటుగా బాగానే ఉంటుందని చెప్పచ్చు. ఆందోళనలు పడేది ఉంటుంది కాబట్టి ఎక్కువగా రిలాక్స్ అవ్వండి. మీనం వ్యాపారంలో ఖర్చులు సూచిస్తున్నాయి. ఆర్థికంగా పర్లేదు. ఆరోగ్యంకి కొద్దిపాటి ఒత్తిడి, అలజడి, వ్యక్తిగత సమస్యలు ఎదుర్కొనేది ఉంది. కుటుంబ సభ్యులతో సమస్యలు పరిష్కరించాలి. ఇక వ్యాపార ప్రయాణాలు ఉండొచ్చు. జాబులో ఏకాగ్రతతో పనిచేయాలి.